నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు Narisena Founder లత గారు ఉన్నారు. అయితే ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేసేయండి. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, యాక్చువల్గా ఈ మధ్య కాలంలో హిందువుల గురించి, హైందవ ధర్మం కోసం ఎక్కువగా చర్చలు అనేవి జరుగుతూ ఉన్నాయి.
hindhava shankaravam కూడా అయింది విజయవాడలో మొన్న జనవరి 5, నిన్న గాక మొన్న కూడా అయింది.
అవును, అవును, అవునవును. అదే దాని గురించి నేను మీతో మాట్లాడబోతున్నా. యాక్చువల్లీ దాంట్లోనే కొంచెం చర్చలు కూడా జరిగాయి. అయితే ఏమంటున్నారు అంటే, మనకి బాగా తెలిసిన సంగీతులు బాగా పాటలు కూడా పాడతారు. అయితే ఒక వర్డ్ అన్నారు, సినిమాల్లోనే బయటే కాదు, మనకి నార్మల్గా హిందువుల మీద కావచ్చు, హైందవ ధర్మం మీద దాడులు కావచ్చు, సినిమాల్లో కూడా జరుగుతున్నాయి. అందరూ బయట గురించే మాట్లాడుతున్నారు కానీ సినిమాల్లో జరిగే దాని గురించి ఎందుకని ఎవరు మాట్లాడట్లేదు అని అనేసి మాట్లాడితే, దేనికోసం అంటున్నారు అని అనేసి కొంతమంది పాయింట్అవుట్ చేసి మాట్లాడారు. అయితే దానికి వెంటనే రియాక్ట్ అయ్యారు కూడా. కల్కి సినిమా గురించి అని అంటూ ఒక ఉదాహరణగా మాట్లాడారు. కల్కి సినిమాలో మనకి కర్ణుడిని చాలా గొప్పగా చూపించారు ఎత్తి. అయితే ఇప్పుడు అది చర్చనీయాంశంగా మారింది. ఎందుకు కర్ణుడినే గొప్పగా చూపించరు, కృష్ణుడు ఉన్నాడు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరినీ మించిన కర్ణుడా గొప్పవాడు అని అనేసి ఇప్పుడు అది చర్చగా మారింది. అసలు దానిపై మీ ఒపీనియన్ ఏంటి? అసలు సినిమాల్లోని ఎందుకని ఇలాగ హైందవ ధర్మాల్ని తప్పి మరీ చూపిస్తున్నారంటారు?
సినిమా అనేది చాలా ప్రభావితం చేస్తుంది అందరి మీద కూడా.
అవును,
ఎస్పెషల్లీ యూత్ ఎక్కువ ఇప్పుడు సినిమా ప్రభావితం ఎక్కువ ఉందన్నమాట.
అవును,
అయితే ఈ కర్ణుడిని హైలైట్ చేసి చూపించారంటే గతంలో రాముడిని హైలైట్ చేసి చూపించిన చిత్రాలున్నాయి, కృష్ణుడిని హైలైట్ చేసిన చిత్రాలున్నాయి. మన సీనియర్ ఎన్టీ రామారావు గారు ఎన్నో పౌరాణిక చిత్రాలు కూడా చేశారు. అయితే ఒక క్యారెక్టర్ నిజంగా కర్ణుడు గొప్పవాడు కాదా అంటే గొప్పవాడే, కానీ కల్కి సినిమాలో కర్ణుడిని హైలైట్ చేశారు ఎక్కువ.
అవును,
పార్ట్ 2 వస్తుంది, అందులో మిగతా క్యారెక్టర్స్ని హైలైట్ చేస్తారు అని ఉంది. నేనేమంటానంటే ఏదైనా కూడా మనం తీసే చిత్రాలు, మూవీస్ అనేది ఇంపాక్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఆలోచించి ఆ క్యారెక్టరైజేషన్ పర్ఫెక్ట్గా చేసి, ఏదైతే ఇప్పుడు అంటే శ్రీరాముడు గొప్పవాడు కాదా, శ్రీకృష్ణుడు గొప్పవాడు కాదా అంటే వాళ్ళ చరిత్రలు వాళ్ళు ఒక ఇన్కార్నేషన్స్, వాళ్ళు యొక్క ఇన్కార్నేషన్స్ని చిత్రాలుగా చూపించవచ్చు.
అవును, అవును,
చాలా మంచి మంచి మూవీస్గా చూపించవచ్చు. ఎక్కువ ఇలాంటి స్పిరిచువల్ మైథలాజికల్ మూవీస్ తీయాలి, అందులో కరెక్ట్గా పోర్ట్రేట్ చేసి చూపించాలని కోరుకుంటున్నాను. కరెక్ట్గా పోర్ట్రేట్ చేస్తే ఏంటంటే ఆ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్స్ అందరూ కూడా వాళ్ళు మనం పూర్వము ఈ గ్రౌండ్లో ఆటల్లో ఆడుకుంటే వీళ్ళంతా కూడా డిజిటల్ ప్రపంచంలోనే బ్రతుకుతున్నారు కాబట్టి ఇవి ఎంతో ప్రభావితం చేస్తాయి.
అవును, హ్మ్.
అందుకే సినీ దర్శకులు గాని, తీసే నిర్మాతలు, దర్శకులు గాని ఆలోచించి మన యువతను ప్రభావితం చేసే చిత్రాలు తీయాలి. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాల్ని కరెక్ట్‌గా పోర్ట్రేట్ చేయాలి. మన సనాతన ధర్మాన్ని కూడా కరెక్ట్‌గా పోర్ట్రేట్ చేయాలి అని కోరుకుంటున్నాం. ఈ
మేడం, మీరు అన్న దాంట్లో ఒకటి నిజం. ఎందుకంటే సినిమాల ప్రభావం ప్రెజెంట్ జనరేషన్ మీద చాలా ఎక్కువ ఉంది.
అవును.
రీజను కర్ణుడు, మనకి అర్జునుడు. ఆ మధ్య కాలంలో ఇన్‌స్టాగ్రామ్‌లో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా వార్స్ మామూలు జరగలేదు.
అవును. అవును.
మా కర్ణుడు అంటే గొప్పవాడు, మా అర్జునుడు అంటే గొప్పవాడు. అసలు ఎవరి టీమ్ ఎవరో కూడా తెలియకుండా కొట్టుకునేంత వరకు బాగా వార్స్ పెట్టుకున్నారు.
అవును.
అసలు అది ఎంత ప్రభావితం చూపించిందంటే ఎక్కడ చూడండి అవే కనిపించేవి. మరి ఈ ప్రభావితం మారాలి అంటే ఎంతో కొంత డైరెక్షన్‌లో కూడా మార్పు రావాలి కదా మ్యామ్.
ఆ! రావాలి.
హ్మ్.
ఖచ్చితంగా మార్పు రావాలి. కరెక్ట్‌గా పోర్ట్రేట్ చేయాలి. అంటే ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఏముందో ఇప్పుడు నెక్స్ట్ 'కల్కి 2'లో ఏం చూపించబోతున్నారు?
అవును.
ఇది ఇక్కడ వరకు ఎండ్ చేశారు.
హ్మ్.
ఇక్కడ వరకు ఈయన పాత్ర గొప్పగా చూపించి తర్వాత అర్జునుడిని గొప్పగా చూపించబోతున్నారేమో, శ్రీకృష్ణుడిని గొప్పగా చూపించబోతున్నారేమో.
ఆ!
కానీ అది కరెక్ట్‌గా జనంలోకి తీసుకెళ్లే విధానం కరెక్ట్‌గా పోర్ట్రేట్ చేయాలి అని కోరుకుంటున్నాం.
హ్మ్.
తీసే సినిమాలు ఏవైనా కూడా అంటే ఇంకా మరిన్ని చిత్రాలు కూడా మన హిందూ ధర్మం, సనాతన ధర్మం మీద అలాగే అందుకే మొన్న hindhava shankaravam చేసినప్పుడు ఎక్కడా లేనటువంటి రెస్పాన్స్ వచ్చిందసలు.
అవును. అవును. అవును.
అసలు ఎంత పెద్ద సక్సెస్ అయిందంటే అందరు స్వామీజీలేంటి, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు నిర్వహించినటువంటిది ఇది. hindhava shankaravam చాలా చాలా అసలు సక్సెస్‌ఫుల్ ప్రోగ్రామ్ అని చెప్పాలి.
అవును.
అయితే వాళ్ళు మాట్లాడిన విధానం కూడా ఏంటంటే, మన మీద చాలా దాడులు జరుగుతున్నాయి. చాలా ప్రభావితం చేస్తున్నాయి చిత్రాలు. ఈ టాపిక్కు మాట్లాడారు.
హ్మ్.
దాడుల మీద కూడా మాట్లాడారు.
అవును.
ఈ సరైన చిత్రాలు చేయాలి. అంటే సినీ ఇండస్ట్రీలో కూడా ఇలాంటిది జరుగుతుంది అని ఆయన తెలియజేశారు మనకి.
హ్మ్. అవును.
మా చిత్రసీమలో కూడా సరైన పాటలకి గానీ, ఆయన రాసిన పాటలకి గానీ, లేదా ఇలా పోర్ట్రేట్ చేసే విధానంలో కానీ, అక్కడ కూడా మనం అనుకున్నట్టు జరగవు అని ఆయన చెప్పడానికి ట్రై చేశారు.
అవును. అవును మ్యామ్.
అది. ఆయన చెప్పే విధానం అది కరెక్ట్‌గా రీచ్ అవ్వలేదేమో.
హ్మ్. అవును.
ఆయన చెప్పే విధానం అంటే మనం చేయాలనుకున్నది చేయాలన్నా ఇక్కడ కూడా ఎన్నో అడ్డంకులుంటున్నాయి ఈ చిత్ర పరిశ్రమలో కూడా అని ఆయన చెప్పడానికి ప్రయత్నించారు.
అంటే ఒక రకంగా చెప్తే అది జనాలకి అది ఇంకొక రకంగా రిసీవ్ అయిందంటారా?
ఆ! అంటే ఖచ్చితంగా ఎవరు ఏ భావంతో దాన్ని స్వీకరిస్తే ఆ భావంతో.
హ్మ్. అవును. పాజిటివ్‌గా తీసుకుంటే పాజిటివ్ అర్థమవుతుంది. నెగెటివ్‌గా తీసుకుంటే నెగెటివ్.
నెగెటివ్‌గా తీసుకుంటే నెగెటివ్‌గా అర్థమవుతుంది.
అవును. మీరన్నది కూడా వాస్తవమే. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా హిందువులనే కాదు, ఎక్కడ ఎవరిని కించపరచకూడదు. ఎందుకంటే ఎవరి దేవుడు వాళ్ళకే, ఎవరి ఆనవాయితీ వాళ్ళకే గొప్ప.
వాళ్ళకే. వాళ్ళకే.
కాబట్టి ఎవరిని ఎవ్వరము కించపరచకూడదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. మీరన్నది కూడా వాస్తవమే. బట్ నెగెటివ్, పాజిటివ్ రెండు ఉంటాయి. దేవుడు ఉన్న చోట దెయ్యం ఉంటుంది, దెయ్యం ఉన్న చోట దేవుడు ఉంటాడు.
దేవుడు ఉంటాడు. రెండూ ఉంటాయి.
కాబట్టి రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రేక్షకుల్ని సంతోష పెట్టాలి కాబట్టి వాళ్ళని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ.
ఇప్పుడు ఆయన హృదయంలో ఉన్నది ఆయన దాన్ని బయటకు చెప్పారు హైందవ ఇది కూడా ప్రక్షాళన జరగాలి అనే మాట్లాడారు.
అవును.
అంటే కరెక్ట్‌గా పోర్ట్రేట్ చేయాలి. అక్కడ దీన్ని ఇలా చేశారు అని చెప్పేది క్లియర్‌గా తీసుకురాలేకపోయారేమో అందరి ముందు.
అవును. మేబీ కల్కి 2లో మనకి ఈ క్లాషెస్ ఏవైతే ఉన్నాయో అవి లేకన్నా పార్ట్ 2 అనేది సక్సెస్ అవ్వాలి.
ఆ!
ఇంకా ఇప్పటి వరకు ఉన్న అపోహలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నిజంగానే.
ఇప్పుడు ప్రపంచం సైతము తెలుగు ఇండస్ట్రీ వైపు చూసింది 'బాహుబలి' సినిమాతో.
అవును.
అంతే కదా! ఒక స్టోరీ కాన్సెప్ట్ తీసుకొని.
అవునవును.
అలాగే మన హైందవ ధర్మం, హైందవ మతం, హిందూ ధర్మం, సనాతన ధర్మాన్ని ప్రపంచ దేశాలు సైతం ఆకర్షితులవుతున్నారు.
అవును.
అది మన చిత్రాల ప్రభావం అవ్వచ్చు, మన స్పిరిచ్యువల్ గురూస్ యొక్క ప్రభావం అవ్వచ్చు, మన హిందూ గాడ్స్ యొక్క ప్రభావం అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
మన వేదాలు తీసుకుంటే, మన హిమాలయ యోగీస్ దగ్గరకొచ్చి చాలా మంది ఫారినర్స్ కూడా నేర్చుకుంటున్నారు. వాళ్ళు ఇందులోకి మారుతున్నారు.
హ్మ్. హ్మ్.
అదంతా కూడా ఎందుకు అనంటే సనాతన ధర్మం మీద ఇంట్రెస్ట్‌తో దేశ విదేశీయులు సైతము నేర్చుకుంటున్నారు ఇవన్నీ కూడా.
హ్మ్.
ఇప్పుడు ఎవరిని అడిగినా ప్రపంచవ్యాప్తంగా 'బాహుబలి' సినిమా అంటే తెలియని వాళ్ళు ఉండరు.
అవును. ఎక్కడికెళ్ళినా కూడా అందరికీ తెలుసు.
అందుకే నేను చెప్తున్నాను. ఈ మూవీస్ అనేవి చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి.
హ్మ్.
చాలా ఇన్‌ఫ్లూయెన్షియల్ మూవీస్‌గా తయారవుతాయి అని.
హ్మ్.